పైనుండి చూస్తే ఈ ఆలయం మొత్తం ఒక నక్షత్ర ఆకారంలో మనకు కనిపిస్తుందన్నమాట. అత్యంత ఖరీదైనదిగా చెప్పుకునేటువంటి నాసిక్ డైమండ్ ఈ గుళ్ళో ఉండేది. దీన్ని బ్రిటిష్ వారు దొంగిలించారా? త్రిమూర్తులు లింగ రూపంలో దర్శనమిచ్చే ఏకైక క్షేత్రం త్రయంబకేశ్వరం. గుడి లోపల ఆర్కిటెక్చర్ చూడండి ఏ విధంగా ఉందో. గర్భగుడి పైకప్పు అన్నమాట. ఔరంగజేబ్ మొదలుకొని అంతకుముందు పరిపాలించినటువంటి ఎంతోమంది ముస్లిం రాజుల చేతిలో ధ్వంసమైన ఈ ఆలయాన్ని మళ్ళీ తిరిగి నిర్మిస్తూనే ఉన్నారు.
హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? వీడియో లేట్ అయినందుకు నన్ను క్షమించండి. ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావాలని చెప్పి ఇంత టైం తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ మనము మహారాష్ట్రలో ఉన్నటువంటి 3 జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి అయితే మనం వచ్చాము. ఈ గుడికి సంబంధించినటువంటి పూర్తి చరిత్ర, అలాగే దీనిని ఎవరు నిర్మించారు, ఇంతకు ముందు ఈ గుడిని ఎవరు కూల్చివేశారు, ఇలా మొత్తం అన్ని విషయాలు, ఇక్కడికి ఏ విధంగా రావాలి, ఎక్కడ ఏ విధంగా చేరుకోవాలి, ఇక్కడికి రావడానికి గల మార్గాలు ఏమిటి, ఇలా అన్ని విషయాలను నేను ఈ వీడియోలో మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. దయచేసి కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సబ్స్క్రైబ్ చేశారు కదా, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ వ్యూవర్స్, ప్రజెంట్ మనం త్రయంబకేశ్వరంలో ఉన్నాము. ఇదే ఆ దారి, మనకు ఎదురుగా కనిపిస్తున్నదే ఆ గుడి. ఈ త్రయంబకేశ్వర క్షేత్రం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలోని త్రయంబక పట్టణంలో ఉంది. ఇది ఒక శివాలయం. మన ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది 10వది. పవిత్ర గోదావరి నది యొక్క మూలం ఈ త్రయంబకేశ్వర క్షేత్రం. ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని ప్రకృతి, ఆకాశాన్ని అంటే ఎత్తైన కొండలు, మధ్యలో పూర్తిగా నల్లరాతితో చేసిన అతి సుందరమైన ఆలయమే ఈ త్రయంబకేశ్వర క్షేత్రం. ఇక్కడ ప్రార్థనలు చేయడం ద్వారా మనిషి జనన మరణ చక్రం నుండి విడుదలై మోక్షం పొందుతాడని, మనిషి చేరవలసిన అసలైన మార్గం ఇదేనని చెబుతారు. మోస్ట్లీ త్రయంబకేశ్వరానికి వచ్చేవాళ్ళు shiridi నుంచి బయలుదేరతారన్నమాట. మేము shiridi నుంచి ఈ వెహికల్ తీసుకొని త్రయంబకేశ్వరానికి బయలుదేరాము. ఇప్పుడు దర్శన హాల్లో అయితే మేము ఉన్నాము. ఇక్కడ చూశారు కదా, ఇటువంటి క్యూ లైన్లు దాదాపు 5 క్యూ లైన్లు ఉన్నాయి, 5 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ దాటుకొని వెళ్ళాలి. మొత్తం క్రౌడ్ చూడండి ఏ విధంగా ఉందో ఒకసారి మీరు బాగా చూడొచ్చు. లోపల స్వామివారు ఏ విధంగా అంటే లింగ రూపం ఏ విధంగా ఉందో మనకి ఈ విధంగా ప్రతి హాల్లో ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ జనాలు దండం పెట్టుకుంటున్నారు స్వామివారిని. ఒకసారి జూమ్ చేస్తాను చూడండి, మీకు లింగం బాగా కనిపించాలని చెప్పి. మనకు లోపల గర్భగుడిలో కూడా మనకు అద్దంలో చూపిస్తారు, డైరెక్ట్గా మనకు కనిపించవు, చాలా లోతులో ఉంటుంది, మనం డైరెక్ట్గా కనిపించదన్నమాట.
హరిహరులు ఒకే చోట కనిపించే ఆలయం చాలా తక్కువ. కానీ ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే పానమట్టంలో కలిసి లింగాకారంలో కొలువు తీరి మనకు దర్శనమిస్తారు. అలా మనకు కనిపించే అరుదైన ఆలయమే త్రయంబకేశ్వరం. ఇక్కడ స్వామిని మహామృత్యుంజయుడిగా, త్రయంబకేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు. నాసిక్ పట్టణానికి దాదాపు 28 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ త్రయంబకేశ్వర క్షేత్రం. దాదాపు క్యూ లైన్లో 2 గంటల పాటు వెయిట్ చేసిన తర్వాత మనం ఇప్పుడే మొదటి ఎంట్రన్స్ దగ్గర చేరుకోవడం జరిగింది. మనం అన్ని శివాలయాల్లో మాదిరిగా శివలింగం ఎదురుగా నంది ఉండదు. నందీశ్వరునికి సపరేట్గా ఒక మందిరం ఉంటుంది, అది దాటుకొని వెళ్ళాలి. మనం నందీశ్వరుని మంటపం నుంచి కొంచెం ముందుకు రాగానే అసలు మెయిన్ ఎంట్రన్స్ మొదలవుతుంది. మన కంటికి కనిపించేదే అదే ఆ గర్భగుడి అనమాట. ఎంట్రన్స్ అక్కడే స్వామివారు ఉంటాడు. ఒకసారి ఆర్కిటెక్చర్ చూడండి ఏ విధంగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది అనమాట, చాలా బాగుంది. లోపలికి కెమెరా అలౌ లేదన్నమాట, కాకపోతే నేను దొంగతనంగా తీస్తుండడం జరుగుతుంది. ఇదే గర్భగుడి. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో కట్టడము. అక్కడ మనకు డిస్ప్లేలో కనిపిస్తుంది కదా, లోపల శివలింగం ఏ విధంగా ఉందో అక్కడ మనకు డిస్ప్లేలో చూపిస్తుంటారు. ఇక్కడ వచ్చిన భక్తులంతా ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షి మమామృతాత్ అని మనసులో తలుచుకుంటూ వెళ్ళి ఆ పరమశివుణ్ణి దర్శనం చేసుకుంటారన్నమాట. ఇది గర్భాలయం. చుట్టూ ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో, వచ్చే భక్తులతో వెళ్ళే భక్తులతో కోలాహలంగా ఉందన్నమాట. ఇది ఎగ్జిట్ డోర్. ఇప్పుడే మనం దర్శనం అయిపు చేసుకొని బయటకు వచ్చామన్నమాట. ఒకసారి ఇక్కడికి రావడానికి గల మార్గాలేమో చూద్దాం. నాసిక్ నుండి ఈ దేవాలయం దాదాపు 28 కిలోమీటర్ల దూరం ఉంటుంది. బస్టాండ్ నుంచి అయితే ఈ దేవాలయానికి బస్సు సౌకర్యం కూడా ఉంది. ఇకపోతే రైల్వే స్టేషన్ నుంచి ఈ దేవాలయానికి 40 కిలోమీటర్ల దూరం ఉంది. అక్కడి నుంచి మనకు ప్రైవేట్ బస్సులు కానీ, వ్యాన్లు కానీ, ట్యాక్సీలు కానీ అందుబాటులో ఉంటాయి. త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం యొక్క అసాధారణ లక్షణం బ్రహ్మ, విష్ణు, శివుడు మూర్తిభవించిన ఈ మూడు ముఖాలు కలిగి ఉంటాయి. విపరీతమైన నీటి వాడకం వల్ల ఈ లింగం చెడిపోవడం మొదలైంది. ఈ కోత మానవ సహజం క్షీణిస్తున్న స్వభావాన్ని ప్రతీకగా అని చెప్తారు ఇక్కడ ప్రజలు. త్రిదేవతలుగా ఉన్న ఈ లింగంపై బంగారు ముసుగుపై ఉంచబడి ఉంది. రత్న కిరీటంతో కప్పబడి ఉంటుంది. ఈ కిరీటానికి పాండవుల కాలం నాటిదని చెబుతారు. మరియు ఇందులో వజ్రాలు, పచ్చలు మరియు అనేకమైన విలువైన రాళ్ళు ఉన్నాయి. ఈ లింగానికి అలంకరించిన అసలు నాసిక్ డైమండ్ చివరికి బ్రిటిష్ వారు దొంగిలించబడింది. ఈ డైమండ్ కత్తిపై ఉంచబడింది. ఈ కిరీటం ప్రతి సోమవారం 4 నుంచి 5 వరకు ప్రదర్శించబడుతుంది. ఇప్పుడు మనం చూస్తుంది గుడి వెనక భాగం అన్నమాట. ఒకసారి ఆ డిజైన్ చూడండి ఏ విధంగా ఉందో, శిల్పాలు చాలా అందంగా ఉన్నాయి. సూపర్ ఆర్కిటెక్చర్ అనమాట. మనకు చూపు తిప్పుకోనివ్వదు, ఆ విధంగా ఉంటుంది. మనం పైనుండి చూస్తే ఈ ఆలయం ఒక పెద్ద నక్షత్ర ఆకారంలో మనకు కనిపిస్తుంది అనమాట.
దీని నిర్మాణానికి నల్ల శానపు రాయిని ఉపయోగించారు. ఈ ఆలయం యొక్క నిర్మాణ శైలి హేమంత్ పంత్ శైలికి చెందినది. ఈ ఆలయం చుట్టూ నిర్మాణం చతురస్రాకారంగాను బయట వైపుకు నక్షత్రాకారంగాను ఉంటుంది. పూర్వం ఉన్న ఆలయం యొక్క విశేషాలు ఎక్కువగా మనకు తెలియకపోయినా ఇప్పుడు ఉన్న ఆలయాన్ని మాత్రం 1730 సంవత్సరంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ సైన్యాధిపతి అయిన బాజీరావు పీష్వా నిర్మించినట్లు శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసిన నీళ్లు బయటికి వదులుతారన్నమాట. అవన్నీ వాళ్ళు ఇక్కడ తీర్థంగా స్వీకరించి అలాగే నెత్తిన చల్లుకొని కొందరు బాటలలో కూడా తీసుకొని పోతుంటారు ఇక్కడ భక్తులు. అసలు త్రయంబకేశ్వరుడు అనగా సాక్షాత్ ఆ పరమశివుడు. అంబకం అంటే నేత్రమని. స్వామి మూడు నేత్రాలు కల దేవుడు ఈ త్రయంబకేశ్వరుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే మూడు తేజస్సులను మూడు నేత్రాలు కలిగి ఉన్న శివుడు. అందుకే ఇక్కడ వచ్చే భక్తులు పరమశివుణ్ణి భక్తితో మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తారు. మంత్రం జపించడం వల్ల మరణం నుంచి తేలిగ్గా నన్ను విడుదల చేయమని ఆ భక్తులు శివయ్యను ప్రార్థిస్తారు. ఇక ఆలయ చరిత్ర చూసుకుంటే త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం పౌరాణిక చరిత్ర చాలా ఆసక్తికరమైంది. ఇక్కడ చాలామంది ఋషులతో కలిసి జీవించేవారని చెబుతారు. అయితే ఈ ఋషులలో కొంతమంది గౌతమ మహర్షిని ద్వేషిస్తారు. ప్రతిరోజు అతనిని కించపరిచేవారు. ఒకసారి ఋషులు గౌతమ మహర్షిని గోహత్య చేసినట్లుగా ఆరోపించి గోహత్య పాపాన్ని పోగొట్టుకోవడానికి గంగాదేవిని ఇక్కడికి తీసుకురావాలని చెప్పాడు. అప్పుడు గౌతముడు మహర్షి ఈ ప్రదేశంలో శివలింగాన్ని స్థాపించి పూజించడం ప్రారంభించాడు. గౌతమ మహర్షి తపస్సుకు మెచ్చిన శివుడు సంతోషించి పార్వతీదేవితో సహా ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు గౌతమ మహర్షి గంగను వరముగా పంపమని కోరాడు. అయితే గంగాదేవి శివుడు ఈ ప్రదేశంలో ఉంటేనే నేను ఇక్కడ ఉంటానని గంగాదేవి చెప్పడం జరిగింది. దాంతో శివుడు ఇక్కడ త్రయంబకేశ్వర లింగంగా ఆవిర్భవిస్తానని మాటిచ్చాడు. ఇక గర్భగుడిలో ఉన్న శివలింగం నుండి నీరు నిరంతరం ఊరుతూ ఉంటుంది. గౌతముడు శివుణ్ణి మెప్పించి గంగను తీసుకువచ్చే ప్రారంభంలో తన చేతిలో ఉన్న దర్భతో గౌతమి చుట్టూ తప్పాడు. అలా తిప్పిన ఆ అవసరమైన చోట బ్రహ్మగిరి నుండి గంగ నేలకు దిగి వచ్చింది. ఇక్కడ ప్రవహించడం మొదలుపెట్టింది.
ఈ వీడియో ఇంతే గైస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you for watching. Thank you for supporting.